ఏడిపించి ఏడిపించి ఏమి బాగుపడతావు?
ఈ వాసనకు వస్తుంది ఏంది ఏడుపు?
ఇది అవుతున్నావు డే బై డే నువ్వు.
అలా తాకింది బాబు. ఇప్పుడు ఆయన సెంటిమెంట్ బీజము నేను నేర్చుకోరు కొడుకా.
అయిపోయి నీ అయిపోయింది. నువ్వు ఆయన
అరే ఇట్లా మీరు
నాకు బీజం అయ్యిరా.
ఎంతో కొంత తీస్తే బెటర్. తీసుకో, పండగ తీసుకో.
నేను అన్న వీళ్ళు ముగ్గురు కలిసి నాకు ఒక్కొన్న ఆడుకుంటున్నారు. అరే నేను ఏం చేయలేదురా. అరే నా మీద ఒక్క బీజం వేయకరా భయ్, ఉన్న వాస్తవం మాట్లాడుతున్నాయి.
అన్న అన్న అనుకున్నాడు అంటే మళ్ళీ బీజం వేస్తారా కొడుకు.
మా కండ్ల ముందే ఉంటావు మా బాబు.
గల్లు మనిషి
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
So welcome back to Pareshan family guys. ఇలా వచ్చేసి ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ మీరు అందరు చూసిరు, రాత్రి 2 గంటలకి ఒక టార్చర్ అనేది నాకైతే వాళ్ళు చేసిరు, గుర్తుంది కదా. బ్యాండ్ గిండ్ పెట్టేసి ఒక పండుకోయేటోన్ని కూడా ఒక నిద్రలకే లేపితే ఎట్లుంటుంది, ఆ టార్చర్ ఎట్లుంటుంది అనేది వాళ్ళకు కూడా తెలియాలి కదా. Revenge is revenge. So ఇవాళ వచ్చేసి ఏం చేస్తున్నా అంటే ఒక బండి లోపల తీసుకుపోయి బండి స్టార్ట్ చేసి ఫుల్ ఎక్సిలేటర్ ఇస్తా. ఫుల్ నిద్రలో ఉన్నారు వాళ్ళకి అసలు వండుకొని ఇవాళ మొత్తం టార్చరే చేస్తా, మీరు చూడర్రి. అండ్ గైస్ మీకు ఏమైనా కంటెంట్లు గుర్తొస్తే అన్న ఓవర్ మీద ఏం చేయాలా అన్న ఈ కంటెంట్ చేయండి అని చెప్పి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆ కంటెంట్ నేను ఖచ్చితంగా చేస్తా.
ఎవరా మనకి కస్టడీ, ఈ ఊళ్ళో మనమే కిలాడి.
నా రాజా.
అరే లెగురా బాయ్, లెగు. అరే బండి తిప్పు, బండి అవతల తిప్పు, అవతల తిప్పు, బండి అవతల తిప్పు. లేదురా నాకు అట్లా చేస్తారా? నాకు ఎంత టార్చర్ చేసిరా లెగురు మీరు, కథంరా ఇయ్యాల.
ఏడిపించి ఏడిపించి ఏమి బాగుపడతావు?
టైం పాస్ లెక్కనే ఇయ్యాల. నడు డాన్స్ ఆడదాం దా దా. ఎట్లా చేసినావు రా బాయ్?
ఏం డాన్స్ ఆడతావు అన్నా? ఏం డాన్స్ ఆడతావు అన్నా?
ఏం డాన్స్ ఆడతావు అట్లా ఏడవద్దురా.
బండి ఖరాబ్ అవుతుందా?
అయ్యో ప్రేమిస్తే ప్రేమిస్తున్నావు అంటారు, ఇట్లా చేస్తే ఇట్లా చేస్తున్నా అంటారు. మళ్ళీ ఎట్లుందిరా చెప్పు?
అరే అన్న ప్లీజ్ అన్న, జ్వరం వచ్చినట్టు అవుతుందా అన్న?
కంటెంట్ ఎట్లుంది బా చెప్పు బా.
జ్వరం వచ్చినట్టు అవుతుందా అన్న చలికి?
కంటెంట్ ఎట్లుంది?
నోరు మూసుకోనిది మండది పోయే మండది పోయే వెదరు.
2:50 అవుతుంది టైమా అన్న చేసుడు చెప్పు.
2:50 అవుతుందంటే ఇగో గైస్, ఇగో 2:50 అవుతుంది. ఏమైతుంది లేచి ఉంటే?
సరే అన్న, ఇగో అన్న నువ్వు కూడా సీరియస్ కావద్దు అన్న, మేము చేస్తే కూడా
ఏమైతుంది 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 రా భయ్ అట్లా చేస్తే?
నువ్వు కూడా సీరియస్ కావద్దు మరి. మేము కూడా చేస్తాం, మేము కూడా వండని చూడు, మేము కూడా వండి
ఏం సీరియస్ కావద్దు? ఏం వండనియర్ రా భయ్?
సరే పొద్దున్న దాకా వెళ్తాం రారా.
చూడన్నా.
మేల్కొని ఉండు.
లేవు మళ్ళీ కెమెరా లేపు లేపు. మీ అన్న అంటే చెప్తలేవు.
మేము ఇట్లనే కొట్టినామా మెత్తలతో సరే మేము కూడా చేయాలి,
మెత్తలతోటి
అవురా భయ్, మేమేమైంది చేయరి
టార్చర్ చేయాలా మరి? ఇప్పుడు చేయాలా టార్చర్?
ఒక మనిషిని, ఒక చిన్న పోరోన్ని సైలెన్సర్ తోటి చంపుదామని చెప్పి ఇది అనుకోని అలా.
చేయరి సైలెన్సర్తో నీకు చంపు.
మానికి హార్ట్ అటాక్ ఉంది, అట్లా పొక్కుంది. అయితే
యో శివుడాయ మాయే వెనకటి దానికి సరిపోయే.
నాకు 3 రోజులకే మోషన్స్ మోషన్స్.
అర్థమైంది. కట్టప్పకి సంబంధాలు ఎందుకు వస్తలే అంటే
మంచిగా మంచిగా తగ్గించు.
ఈ పొగ పొల్యూషన్ పొగతోటి ఇప్పుడు చచ్చిపోతే గంగా అనేటోడు చస్తే ఎవరికి
నాకు డస్ట్ ఎలర్జీ ఉందన్నా, డస్ట్ ఎలర్జీ ఉందన్నా నాకు.
ఈడ డస్ట్ లేదు, ఈడ స్మోక్ ఉంది.
పొగ పడదన్నా, నాకు ఆస్తమా ఉంది.
బ్యాండ్ కొడితే చోళన కొంచెం సేపు అయి లేస్తారు. ఈ పొగ వల్ల మనుషులు చచ్చిపోతారా అన్న?
ఏం చచ్చిపోతారు రా, ఎవరు చచ్చిపోతారు?
స్మోక్ వల్ల.
పాపం ఆయన ఆయన పరిస్థితి ఏంది? ఆయన మళ్ళా శ్రీశైలం వదిలే వస్తాడా?
పాపం పరిస్థితి అంటే నువ్వు చేసినావు, మేము చేయలేం కదా.
ఎప్పురి ఎవరు చేసిర్రు? మీరు చేసినందుకు నేను చేసిన ఇందాక.
చేసిరా మాకు అవసరం లేక ఇట్లా చిల్ల చిల్ల లెక్కలు ఏమేమి.
చిల్లర చిల్లర లెక్కలు అంటారు.
అరే ఎవడైనా ఎంటర్టైన్మెంట్ అవుతారా? ఆ రోజు బ్యాడ్ పట్టుకొచ్చినా నాకు ఇంత కలిసి చేయలే నేను.
ఏం గలీజ్ చేయలే?
పోరా బై, నువ్వు ఏమద్దు, నువ్విచ్చే పైసలద్దు, నువ్వెట్టే.
రూమ్ అంతా పొగ పొగ అయింది మొత్తము.
ఏంది మళ్ళా? అరే పొగలా చంపుదాం అనుకునేమో రా మళ్ళీ, నాకు అదే అనిపిస్తుంది.
మీకే చంపాలా నేను, ఇంకా ఊరు కాదు.
మళ్ళీ మీ వాళ్ళు లేరు కదా కొత్త వాళ్ళంతా.
కొత్తలు కొత్తలు పాతలని వీడి పేరు తీస్తుండు, మళ్ళా నా మీద వేస్తాడు.
అరే నా కొడక, ఓసలి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
కొత్తోళ్ళు కొత్తోళ్ళు అని కొత్తోళ్ళు లేకుండా చేసిర్రు.
చెప్పు. లేకుండా చేసి కాదు, పిలవలేడు పిలవలేడు మెల్లగా ఇప్పుడు.
ఏం పిలవలేదు?
పబ్బులకి గిబ్బులకేమో కొత్త వాళ్ళు కావాలి, వీడియోలు చేయడానికైతే మేము
ఈ
కాదు కాదు, మేము ముగ్గురం ఒకటి, వీళ్ళంతా ఒకటి.
అర్థమైందా?
మామ బీజమేనా బీజమే
వెయ్యాలి.
సెంటిమెంట్ ఎమోషనల్ వెయ్యిరా.
శ్రీశైలం పోనీకి అందరు వచ్చిర్రు.
అవునా? నేను అన్నే అన్న నీతోని, అన్న, శ్రీశైలం పోదామన్నా నేను అన్నా.
నేను ఒక్కనే, వీళ్ళు ముగ్గురు.
ఇప్పుడే ఇప్పుడే
ఇప్పుడే మళ్ళా టా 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 అని వస్తుంది.
ఆగు, నీకు నాకు ఎడిటింగ్ చేసేటోడు ఒక్కడే కదా రాజన్ గాడు.
అవునా?
మీకు ఏరా?
లేదు, అయ్యారు.
మ్యూజియం ఏరా?
అయ్యారు.
అరే వద్దురా, అరే ఇది అవుతున్నావు డే బై డే నువ్వు.
నేనా?
నీకు అర్థమైతలేదు.
నేనా? అవునా, అర్థమవుతుంది.
అర్థమైందా?
నేను పోదామన్నా శ్రీశైలం అన్న, శ్రీశైలం పోయి గుడికి పోబుద్ది అవుతుంది అన్న. నేను అన్నా, నన్ను ఎందుకు తీసుకోవాలి అన్న?
నేనా?
నేను అనలేదా?
నమ్మద్దండి అమ్మా, వదినమ్మా, ఈ నా కొడుకుని నమ్మద్దండి.
అనలేదా అన్న? అడిగితే చెప్పన్నా, నేను అనలేదా?
వెరీ గుడ్ రా.
అనలేదా నేను?
Very good.
నన్ను ఎందుకు తీసుకోవాలి గుడికి?
I appreciate you. I appreciate you.
నన్ను ఎందుకు? వద్దు, మేము చేయలు కలపం.
Very good. You are good boy.
చేయలు కలపం మేము.
You are good boy.
మేము చేయలు కలపం.
You are good boy.
Good boy కాబట్టి అందరితో పోయిండ్రా శ్రీశైలంకి.
మొత్తం బ్యాడ్ బాయ్స్ తో తిరిగి బ్యాడ్ బాయ్ అవుతుండు, గుడ్ బాయ్ తో తిరుగుతలేడు.
అట్లా వేసే లేకుండా వేసిరు కదరా.
ఏమన్నా అంటే అయ్యో
పొద్దుగాల వస్తాం, వస్తారేమో చూద్దాం. పొద్దుగాల రారా?
పొద్దుగాల వస్తురా అన్న?
చూడు, హలో వద్దన్నా, మేము వస్తే మళ్ళా మేము ఏదో పాపం మేము చేసినాం అన్నట్టుంది.
ఓ అమ్మాయి, బీజేపీ బీజేపీ కృష్ణ కృష్ణ
చూసినా అంటే వానికి ఎడిటింగ్ చేసేటోడు ఒక్కడే, నాకు కూడా ఎడిటింగ్ చేసే.
అమ్మ రే ఇమ్రాన్ రే
అరే ఏమి ఇమ్రాన్ అన్నారా? ఏంది వీళ్ళు ఇట్లా ఏందిరా
సరే అన్న, ఇగో ఇగో ఈరోజు ఒక్క రోజు లే, రేపు టార్చర్ చేసుకో, ఈరోజు చాలా తలనొప్పి వస్తుంది.
ఇప్పుడే ఉండాలిరా, తలనొప్పి లేదు, నొప్పి లేదు.
తల నొప్పి లేదు, ఏం లేదు, ఉండాలా కూర్చోవాలా?
రేపు వాళ్ళు వస్తే మనం లేపాలి, ఇట్లా ఉండాలి సినిమా.
లేకపోవచ్చా మరి మేము? మాకు ఫుల్ రైట్సా?
ఏం రైట్, ఏం ఫుల్,
ఫుల్ రైట్సా?
మళ్ళా
ఏం చేస్తారంటే చేయరా.
బౌండరీస్ ఉందా మరి మాకు?
రివెంజ్ is revenge guys. మీకు కూడా ఏమైనా కంటెంట్ గుర్తొస్తే చెప్పు.
సీరియస్ అయ్యి చైన్ లేకపోద్దు మరి, మళ్ళీ ముందే చెప్తున్నా.
అరే కాదు, అరే
ఏమన్నా అంటే ఇట్లా చైన్ లేపుతారు, అది ఒక్కడొచ్చు. ఇట్లా చైన్ లేపడొచ్చు.
అర్థమైందా?
చంపేరా నా చంపేరి, ఒక్కనొక్క కొడుకు చంపేరి.
కంపేర్ అన్నా.
చంపేరి, నువ్వు చంపకపోతే చాలు రా, నువ్వు చంపకపోతే చాలు. అర్థమైందా?
అదే అన్న, ఏం చేస్తారు ఏమన్నా అంటే?
నేనే చచ్చిపోతా ఏదో ఒక రోజు.
నేనేం చేయలే.
నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
నేనేం చేయలే, చూడు చూడు చూడు,
సరే సరే పోనీ అన్న, ఇగో మన భార్య ఇప్పుడు తెలియదు అన్న, లేవు పోనీ ఏడవకు.
నేను ఏం చేయలే. నేనేమన్నా చేసినా ఎప్పుడు మీరు
చేసినావు అన్న, ఇప్పుడు కట్ చేస్తారు అది, ఆయన గుర్తుని కట్ చేస్తారు
ఛాతిలో గుద్దిండు,
ఏం చేసినా?
ఛాతిలో గుద్దిండు.
అలా, కట్ చేస్తారన్న, అది కట్ చేస్తారు అది.
అరే పాయింట్
అరే వద్దురా బాబు, నీకు దండం పెడతారా, ఏది కట్ చేయలేరా భయ్ నేను.
అదానా
నాకేమైనా ఏమైనా కట్ చేసినావా చెప్పు?
ఏం కట్ చేసినాము? అరే మీరు కావాలని చేస్తురా భయ్, ఎవరు కావాలనే పడ్డాడు.
మర్చిపోతున్నావు కేవలం నిన్ను కూడా టార్చర్ చేసిన నేను.
యాక్టింగ్ చూడు, యాక్టింగ్ చేస్తున్నాడు.
ఇగో ఇట్లా ఉన్నారు. ఇగో అరే రివెంజ్ రివెంజ్ లక్క ఎంటర్టైన్మెంట్ లక్క తీసుకోమంటే ఎంటర్టైన్మెంట్. వీళ్ళు అట్లా చేయరు, మానసికంగా టార్చర్ చేస్తారు.
మానసికంగా మాట్లాడదు,
ఇప్పుడు మా చెవులకి రక్తం వచ్చింది, పోయి నేను బాత్రూమ్ కడుక్కొని వచ్చిన చెప్పింది అన్న. ఇవన్నీ చెప్పాం మేము, కష్టాలు చెప్పుకో మేము, మీరు మళ్ళీ నవ్విస్తాం మేము. మా కష్టాలు చెప్పుకోమన్నా వీళ్ళు వీళ్ళ కష్టాలు చెప్పుకుంటారు, తన్నులు తిన్నే చెప్పుకుంటారు. మొన్న చెరపట్లు పడ్డది ఒక్కటి చెప్తా, అమ్మా ఇంత పెద్ద న్యూస్ చేసింది దాన్ని. ఆ పాయింట్ మాట్లాడుతున్నా ఏమంటే మళ్ళీ బీజేపీ వేస్తారు వాళ్ళకి.
ఆగురా, ఇప్పుడు కూడా బీజేపీ రా.
ముఖం చూపి. నవ్వుతాడు.
చెప్పు. అరే మీరు అయ్యో, ఇగో, వాళ్ళు మాట్లాడితే కూడా నేను మాట్లాడద్దు అంటాను.
నా వద్దన్నా. అన్నా వద్దు.
అప్పుడు కూడా బీజం పడుతుంది.
సరే అన్న, ఇగో.
అరే ఏం చేస్తుర్రా మీరు? అరే లేదురా imran Anna తిట్టున్నా అని చెప్పుర్రి, తిడతారు.
అరే, మీరు మాట్లాడకూడదు.
అది కూడా బీజేపీ వేస్తారు. ఇట్లా మీరు కాదు.
అయిపోయింది మా కెరీర్, రెండు మాది.
అయిపోయింది.
బతుకోద్దు అన్న మేము ఇక.
గల్లు గల్లు మనిషి
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.
వీళ్ళ మీద వీడియో చేసినట్టు లేదు, వాళ్ళ మీద వీడియో చేసినట్టు ఉంది. ఇప్పుడు వద్దురా నాయనా. వద్దురా భయ్, వీడియోనే పెట్టరా నేను.
వద్దు, పెట్టాలా? ఏ, పెట్టు, పెట్టు.
పెట్టాడు.
అవసరం లేదు.
లేపినావా నీ వీడియో చేసినావా?
ఏం వీడియో? వద్దు, అవసరం లేదురా భయ్, వీడియోనే చేయ. వద్దు, అవసరం లేదు.
ఎట్లా ఇచ్చినావు నెక్స్ట్ లీటర్?
వద్దురా భయ్, వీడియో వద్దు, వీడియో డిలీట్ చేసి.
ఎందుకన్నా డిలీట్?
అలిగినవా అలిగినవా బావా?
ఎందుకు?
పెట్టానా?
అరే, మీరు కమల్ హాసన్ అవుతారు ఒక్కొక్కడు. కమల్ హాసన్ వాడికి ఏం చేయకముందే ఏడుస్తున్నాడు, ఏం చేయకముందే ఏడుస్తున్నాడు.
అన్నా, నీ దగ్గర తీసుకున్నాం మన అన్ని.
ఎంటర్టైన్మెంట్
వీళ్ళ వీడియోలకేమో వీళ్ళు కూడా బీజిఎం పెట్టుకుంటారు. వాడు ఏదో నేను మంచి చేస్తాదా అని చెప్పి
అదిగో చెప్తున్నా కదా, అన్న చేయలేపిన బీజేపీ,
అంతే. అలా వస్తున్న బీజేపీ,
అన్న మొత్తం కప్పిన బీజేపీ.
అయిపోయింది నాకు కథం మొత్తం అర్థమైపోయింది ఈ ప్రపంచం.
ఇప్పుడు నేను ఇవ్వాలా?
బీజేపీ ఇస్తాడు.
నేను ఇవ్వాలి ఇప్పుడు.
అరే మళ్ళీ అరే
సరిగా పెట్టు, దగ్గర పెట్టు, దగ్గర పెట్టు.
అరే ఇప్పుడు దీని ఆ బీజేపీ వేస్తాడు. అరే డేంజర్ బీజేపీ వేస్తాడు.
లేవానా?
కొట్టు పెట్టే. కొట్టు.
అరే మళ్ళీ డేంజర్ బీజేపీ వస్తాడు. వద్దురా అరే.
అరే, ఇప్పుడు ఏం బీజేపీ వస్తుంది తెలుసా?
మాకు చేయలేరు, మాకు వాసన రాలేదు, మీకు ఎంతసేపు కొడితే
అయిపోయిందిరా సార్.
అరే మీరు
ఇప్పుడు అన్న కాలు ఇరిగింది, అయిపోయింది.
వీళ్ళు మనుషులను నాశనం చేస్తారు, నేను చెప్తున్నా కదా.
ఇప్పుడు అన్న కాలు తాకింది బబ్బు, ఇప్పుడు ఆయన సెంటిమెంట్ బీజేమో నేను నేర్చుకోరు.
అయిపోయింది.
నవ్వుతున్నా.
అయిపోయింది మా బతుకు అయిపోయింది. అన్న కాలు మెలికిరా.
అన్న ప్లీజ్ అరే పోనీ ప్లీజ్ అన్న, ఏగా చెప్పాను కాలు మళ్ళీ బతకలేమన్నారు పొద్దున మేము ప్లీజ్ అన్న వద్దనా అన్నా.
చెప్పరా ప్లీజ్ చెప్పరా ప్లీజ్ అన్నా.
అబ్బా
ఈ పిజ్జా పడతారా?
ఏడుగా బిడ్డ
తిరగదీసావు కదరా, కానీ నీలాంటి నటుడిని చూడలేదురా.
నీ అంత యాక్టింగ్ మాకు వస్తలేదు రైనా.
రే వద్దురా ప్లీజ్ రా. రే
అరే మళ్ళీ వెళ్ళిపోతా మనకు బీజేపీ వేస్తారా?
నాకు బీజేం అయ్యిరా.
ఎంతో కొంత తీస్తే బెటర్. తీసుకో, పండగ తీసుకో.
ఆడవాళ్ళు చెప్పినట్లే బీజేపీ పడుతుందిరా కొడుకు, నా కొడుకా.
ఏడే బిడ్డ
మా బతుకులు నాశనం చేస్తుర్రు కొడుకా.
వద్దు బిడ్డ, మనకి కష్టం వద్దు బిడ్డ.
ఇప్పుడు ఇంత ఏడ్చినా వేస్ట్ రా, అన్నకే పడుతుందిరా బీజేం.
ఏ బీజియం? అరే నాకు ఒక్క బీజియం ఏకరా నీ వీళ్ళకే
ఇప్పుడు కూడా పడుతుందిరా.
నేను ఒక్క రోజు వీడియో చూసింది లేదు. చేసినామా కథం ఏడికైతే ఆడికి రాబోయ్ ఏమంటారు చెప్పుకొని నాకు ఎందుకు రాబోయ్, మనం నిజాయితీగా ఉండాలనుకుంటాం.
అబద్ధం
వీళ్ళు వీళ్ళు మొత్తం కమలాసలు కాదు, వాళ్ళ అయ్యా అయిపోయారు వీళ్ళు.
అబద్ధం.
వీళ్ళంతా డేంజర్ చేసేస్తున్నారు వీళ్ళు.
ఆయన వెనక మాట్లాడమన్నా.
ఇప్పుడు ఏం చెప్పలే, ఏం
ఇప్పుడు ఆ మాట అన్నాడు కదా, గబ్బర్ సింగ్ మ్యూజిక్ పడకుండా నన్ను అడుగు.
గబ్బర్ సింగ్ గబ్బర్ సింగ్ is ready to do something.
అరే మళ్ళీ ఏడుస్తుంది.
ఏడుస్తుంటే ఇప్పుడు
ఏడుస్తలేను అరే మీకు
అయ్యా దండాలయ్యా
ఓరయ్యో అయ్యా దండాలయ్యా మాతోనే నువ్వు ఉండాలయ్యా.
అన్న నడిచొస్తే మాస్, నిల్చొస్తే మాస్.
వచ్చేస్తే
బయట తిప్పుతున్నా, బెల్ట్ తిప్పుతున్నా.
అవునా? మ్యాన్ హ్యాండ్లింగ్ లేదు లేదురా.
కొట్టకుంటే కొట్టకుంటే మాట్లాడు. చోవాలిపోయింది, చోవాలిపోయింది. అరే చోవాలిపోయింది రా.
అరే నేను ఏం చేయలేదురా.
రక్తం చూడరా, రక్తము.
అరే రక్తం ఈడ వచ్చిందిరా.
రక్తం తాగుతున్నాడు రా.
అరే
అరే ఎంత తెలిసిన ఫైదా లేదురా, బీజేపీ మనకే పడుతుందిరా.
బీజం వాళ్ళకే పడుతుందిరా. అరే నీ రక్తం కారిపోయి మొత్తం నీ జీవితం ఎండిపోయినా నీ బీజం పడదురా కొడుకు.
ఎంత తెలిసినా ఫైదా లేదురా కొడుకా.
అడవయ్య బెల్ట్ పట్టిందంటే కథ వేరుంటుందిరా కొడుకు.
మమ్మల్ని ఆదుకయ్యా, అట్లా చూస్తూ ఉన్నామయ్యా, ఆదుకయ్యా ప్లీజ్ అయ్యా,
ఆదుకోనికి అన్న తోడబుట్టిన అన్న తమ్ముడు రా కొడుకా. కొడుకా
నా కొడుకు, ఓ కొడుకు,
ఆపండిరా బాబు మీరు.
దీనికి ఒకటో ఆప్షన్ రా కొడుకా. రాజనానికి ఇంకో 10,000 ఎక్కువ రా కొడుకా.
ఏమరా పోయి పోనీ.
అరే
ఏందిరా ఈ టార్చర్? వీడియో చేయాలా వద్దారా పోయి? ఏం చేస్తుర్రా పోయి? అన్నా వీళ్ళు నరకం అన్న.
మా బాధలు చెప్పుకుంటున్నాం అన్న, మా బాధలు మా కష్ట సుఖాలు చెప్పుకుంటున్నాం అన్న.
సరే ఒక్కొక్కరు వచ్చి చెప్పుకోరు గైస్. వీళ్ళకి వీళ్ళ పర్ఫార్మెన్స్ నచ్చినట్టయితే నంబర్ చెప్పుకొని
ZT అని టైప్ చేసి 5757 5
చూసిరా వీళ్ళ, ఇగో చూసిరా వీళ్ళ నటన అనేది ఒక లైవ్ లో చూపించిన ఎంత యాక్టర్లు వీళ్ళు ఒక నంబర్ యాక్టర్లు ఏడ్చినట్టు నేను కొట్టకముందే కొట్టినా అంటారు, ఏం చేయకముందే చేసినా అంటారు.
అంటే మేము ఎంత
ఇప్పుడు ఏం చేస్తారు పోయి ఏం నేను మొత్తం వాళ్ళే చేసిరు, మొత్తం వాళ్ళే చేసిరు.
బీజం బీజం మళ్ళా బీజం
ఇదే
అయిపోయి.
బీజమే.
గైస్ మేము
అరే నా మీద ఒక్క బీజం వేసినా కానీ డైరెక్ట్ అరే నేను యాక్టింగ్ చేసేటోని కాదు, అర్థమైందా? ఉన్న వాస్తవం మాట్లాడితేనే చేస్తుండ్రా భయ్, అర్థమైందా?
నువ్వు యాక్టింగ్ చేసేటోని కాదన్నా, ఎడిటర్ ని మెయింటైన్ చేసేటోని.
ఎందుకు వీని ఎడిటర్ కూడా సేమ్ కాదా? వీని ఎడిటర్ సేమ్ కాదా? నీ ఎడిటర్ సేమ్ కాదా? అరే వీడు వేసిన బీజం ఎవరు వేసుకోరా?
ఎవ్వరేం అన్నా, ఎవ్వరు చెప్పినా నువ్వు చెప్పినట్లే చేస్తుంది అన్న.
వద్దురా అరే, వద్దురా భయ్, పోనీ.
నువ్వు ఖాళీ నీ కళ్ళకి కంటి చుక్క రాకపోయినా ఆడు సెట్ చేస్తాడు, కథ పబ్లిక్ ఏమో
సమస్యను సృష్టించింది అంతే అయిపోయా.
నువ్వు అన్న కూడా మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేయాలి బండి.
పాపం.
చూడరి మనసుతో ఆడుకుంటారు వాళ్ళు.
నువ్వేమి చేశావు నేరం నిన్నెక్కడంటూ.
అరే నా మీద ఒక్క బీజం వేయకరా భయ్, ఉన్న వాస్తవం మాట్లాడుతున్నాయి.
అన్న అన్న అనుకున్నాడు అంటే మళ్ళా బీజం వేస్తారా కొడుకు. మనందరినీ లేపి మళ్ళా అనుకుర్రా కొడుకు. మాకు నిద్ర లేకుండా చేసి నువ్వు ఎట్లా అనుకుంటావు కొడుకు? మా నిద్ర అంతా ఖరాబ్ చేసి నీకు నిద్ర
మా కండ్ల ముందే ఉంటావు మా బాబు.
పొద్దంతా మంచిగుండే కదరా కొడుకా.
కొడుతురు కొడుతురు
చచ్చిపోయిన ఏడుస్తారు మీరు, చచ్చిపోయిన ఏడుస్తారు మీరు.
నాకు చంపేస్తున్నా, చంపేస్తున్నారు, అన్నా నాకు చంపేస్తున్నారు. ఇగో
ఓయబ్బో.
50,000 జీతం లేకుండా పోయినావా కొడుకు?
కొడుకా.
పొద్దుగాల వస్తారన్నావు, మళ్ళా రాకపోయినావా కొడుకా?
అరే నేను చచ్చిపోలేదురా.
కొడుకా,
నువ్వు ఇలా అనుకుంటే నీ కొత్త టీం కావాలి. కొడుకు కొడుకా
నువ్వు లేక చిగురు చిన్నవా కొడుకా?
కొడుకు కొడుకా
సామాన్లకి అన్నలేకపోయే కొడుకా?
కొడుకు కొడుకా
నాకు తమ్ము లేకపోయే కొడుకా.
కొడుకా,
కొడుకా
నేనన్నకి తమ్ముడు లేకపోయే కొడుకా?
కొడుకు కొడుకా
శనివారం అయితే పబ్బుకి పోకపోయే కొడుకా?
కొడుకా కొడుకా ఒరి ఒరి నా గొంతు పోయింది కొడుకా.
ఇగో గాయస్, నేను చచ్చిపోక ముందే నేను చచ్చిపోయినట్టు నాకే అనిపిస్తుంది, నాకే అనిపిస్తుంది.
మళ్ళీ సెంటిమెంట్ డైలాగ్ చేస్తారు రా భయ్. వేసారు రా భయ్ మరి తప్పు.
అన్నా ఏందన్నా? అరే
అన్నా నువ్వే అన్నావు వీడియో
చచ్చిపోయిన శవం వల్ల లేచరా నాయనా?
అమ్మా లేచినవారా బిడ్డ.
ఎట్లా పడుతుందో ఏమో కొడుకు కొడుకా.
ఇప్పుడు మీరు మ్యాన్ హ్యాండ్లింగ్ వద్దు అన్నారు. చచ్చిపోయినోడు దయ్యంలాగా ఎక్కితే ఎట్లుంటది?
శివ హ్యాండిలింగ్ అవుతుంది.
శవ హ్యాండ్లింగ్, శవ హ్యాండ్లింగ్ కాదు, మ్యాన్ హ్యాండ్లింగ్ వద్దు అన్నారు.
అట్లా చేయొద్దు, అట్లా చేయొద్దు మరి.
ఇప్పుడు
మేము కూడా చచ్చిపోతాం అయితే, మనం కూడా చచ్చిపోతాం అన్నా.
మేము కూడా సేవాలమన్నా, మేము కూడా
ఏడా వద్దురా భయ్. మీరు నేను అన్నా
అమ్మా
పడ్డది.
ఒక అన్నా వీళ్ళు ముగ్గురు కలిసి నాకు ఒక్కొన్ని ఆడుకుంటున్నారు.
బెల్ట్ బెల్ట్
ఏమనంటే
పాట కావాలా
బెల్ట్ బెల్ట్.
ఇక బెల్ట్ కూడా ఇరిగిపోయింది. వీళ్ళ కొట్టి కొట్టి బెల్ట్ కూడా నాశనమైంది అన్న.
అన్న స్క్రూ అయిందా?
వీళ్ళు ఇగో నాకు చేయనియరు, నాకు బతకనియరు.
అన్నా బతకని బీజిఎం
అయినా కానీ మనం ఇగో రివెంజ్ రివెంజ్ నిద్రనాకే లేపినా అది సాటిస్ఫాక్షన్ ఉంది. వీళ్ళు ఏమనుకుంటారు, ఆ మనదే అవుతుందని. నాకు మంచిగా ఉండేటోని కూడా చంపేసిరు వీళ్ళు, ఇట్లా చేసేసారు.
పోనే పోనే నిద్రే పోనే పోతే పోయే.
పోతే పోయిలే.